హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను బేబీకార్న్ తోటి పిల్లలకి ఇష్టంగా తినేలా ఒక చక్కటి స్నాక్ ఐటెంను చేసి చూపిస్తాను, రండి చూద్దాం. ముందుగా బేబీకార్న్ని ఒక బౌల్లో తీసుకొని కడిగి పెట్టుకోండి. బేబీకార్న్ తీసుకుని ఇలా సన్నగా పొడుగ్గా చిలికల్లాగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా చక్రాల్లాగా తరుక్కొని పక్కన పెట్టుకోండి అన్నీ. ఇప్పుడు బేబీకార్న్ని ఉడకబెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని అవి బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ని యాడ్ చేసుకోవాలి. అవి కొంతసేపు బాయిల్ అయ్యాక కొంచెం ఇలా నీరు బాగా తెరులుతున్న టైంలో బేబీకార్న్ను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బేబీకార్న్లోని వాటర్ అంతా వడకట్టుకోవడం కోసం ఒక జల్లెడలో వేసుకొని వాటర్ అంతా పోయాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈలోపు బేబీకార్న్లో మసాలాలు మిక్స్ చేసేలోపు ఒక స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బేబీకార్న్లో కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక పెద్ద టీ స్పూను శనగపిండి, ఒక పెద్ద టీ స్పూను వరిపిండి తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీనిలో వాటర్ వేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకపెట్టుకొని డ్రైన్ చేసుకున్నాం కాబట్టి అందులో తడి ఉంటుంది. మొత్తం మిక్స్ చేసుకొని ఇలా పకోడీలాగా కాగిన నూనెలో వేసుకోవటమే. గెరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ అన్ని వైపులా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. స్టవ్ని మరీ హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నీ ఒక చిల్లులు గంటలోకి తీసుకోండి. ఆయిల్ అంతా దిగిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న బేబీకార్న్ని ఒక గిన్నెలోకి టిష్యూ పేపర్ వేసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇంకా ఏమైనా ఆయిల్ ఉంటే పోతుంది. ఇలా వేయించి పెట్టుకున్న బేబీకార్న్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి విడిగా తింటే చాలా రుచిగా బాగుంటాయి, లేదంటే ఆనియన్స్ చల్లుకొని కూడా తినవచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన Raka Rakala Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.